నమస్కారం, సీకే నైన్ న్యూస్కి స్వాగతం. చర్లపల్లి న్యూమింట్ కాలనీలో పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర బీజేపీ పార్టీ పిలుపుతో పల్లెకు పోదాం బస్తీకి బస్తీలో ఉందాం కార్యక్రమంలో భాగంగా డివిజన్ పరిధిలోని ఐజీకే కాలనీ, చిన్నచెర్లపల్లి, భరత్ నగర్, ఈసీ నగర్, పుక్కట్ నగర్ కాలనీలలో పర్యటించారు. కాలనీలలో మహిళలు, యువకులు ప్రతి ఒక్కరూ మోడీ మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమని, కేటీఆర్ IT పురపాలక శాఖలను తన దగ్గర పెట్టుకుని అక్రమంగా ఆస్తులు సంపాదించుకున్నాడని, సీఎం రేవంత్ రెడ్డి ప్రతి రో పది రోజులకు ఒకసారి ఢిల్లీకి వెళ్లి అధిష్టానానికి కప్పం కట్టడానికి వెళ్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు డికే డి నాదం, కె నరసింహరావు, ప్రభాకర్, ఎం లక్ష్మణ్ గౌడ్, నాగమణి, వెంకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ లో నాతో పాటు మా పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ రాష్ట్ర నాయకులు నరసింహరావు గారు, అలాగే యువమోర్చా జిల్లా అధ్యక్షులు ప్రభాకర్ గారు, ఈ డివిజన్ అధ్యక్షులు నాగం గారు, మరి నియోజకవర్గ అధికార ప్రతినిధి లక్ష్మణ్ గౌడ్ గారు పాల్గొంటా ఉన్నారు. ముఖ్యంగా రెండు విషయాల్ని ప్రస్తావించదలుచుకున్నాం. భారతీయ జనతా నాగమణి గారు కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ ఒక ప్రత్యేకమైనటువంటి పిలిపించింది, పల్లెకు పోదాం బస్తీలో ఉందాం. బయట మాట్లాడదు, పల్లెకు పోదాం బస్తీలో ఉందాం అన్నటువంటి ఒక కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మరి ఈ చర్లపల్లి డివిజన్లో ఉన్నటువంటి ఐజీ కాలనీ, మరి చిన్నచర్లపల్లి, చర్లపల్లి, భరత్ నగర్, ఈసీ నగర్, పుకట్ నగర్ ఈ పరిసర ప్రాంతాల్లో నిన్న మధ్యాహ్నం నిన్న సాయంకాలం నుంచి నా కార్యక్రమం ప్రారంభమైంది. మరి ఈ సందర్భంగా మరి పొదుపు సంఘాల మహిళల్ని కలవటం జరిగింది, యువకులను కలవటం జరిగింది, బస్తీల్లో పర్యటించడం జరిగింది, రేషన్ షాప్ని సందర్శించడం జరిగింది. దాంతోపాటు కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల్ని కూడా కలిసి మాట్లాడటం జరిగింది, దేవాలయ సందర్శన జరిగింది, మరి ఇతరతర వర్గాలతో కూడా మాట్లాడటం జరిగింది. ఎవరిని కలిసినా ఎవరితో మాట్లాడినా ఈ పూట అందరి నోట ఒకే మాట, ఒకే పాట కూడా ఏంటంటే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో గెలవాలి, నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రి కావాలి, ఈసారి మల్కాజ్గిరి పార్లమెంటు నుంచి బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తాం అన్నటువంటి విషయాలే ప్రధానంగా ప్రముఖంగా ఈ వర్గాల ప్రజల్లో వచ్చినటువంటి ఒక ఫీడ్బ్యాక్ అన్నటువంటి విషయాన్ని నేను మీకు మనవి చేస్తాను. ఇకపోతే రెండో విషయం, ప్రధానంగా ప్రధానమంత్రి గారు మన ఏరియాకి అంటే ఈ శక్తి కేంద్ర పరిధిలో పర్యటిస్తున్నప్పుడు ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి పౌరులందరూ కూడా చర్లపల్లి టెర్మినల్ ఏర్పాటు కావటం, మరి ఏర్పాటు పనులు వేగంగా కావటం, పూర్తి ప్రారంభానికి నోచుకోవటం పట్ల వాళ్ళు హర్షాతి హర్షం వ్యక్తం చేశారు. ఇందిరమ్మ గృహాల్లో వెళ్ళి అక్కడ నేను భోంచేశాను సాధారణ సామాన్య పౌరుడి ఇంట్లో. అక్కడ కూడా వాళ్ళు ఇదే చెప్పారు, ఆ యొక్క ఇందిరమ్మ ఇల్లు కూడా గతంలో కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోనే నిర్మాణం చేసినటువంటి ఇల్లు అన్న విషయాన్ని వాళ్ళు నాకు కూడా విన్నవించారు, తెలియజేశారు. నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఆ కేంద్రం యొక్క నిధులతోనే అక్కడ ఓవర్ ట్యాంక్ కట్టించినటువంటి విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఆ తర్వాత క్రమంలో కాలంలో రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి మాత్రం ఎటువంటి పని జరగటం లేదు. కనీసం ఒక అంగన్వాడీని ఏర్పాటు చేయమని చెప్పని కోరాం. ఈ రోజు వరకు అంగన్వాడీని ఏర్పాటు చేయలేకపోయారని చెప్పి చెప్పారు. బస్తీ దవాఖానకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఏర్పాటు చేయమని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తూ వచ్చాం. అది కూడా మా పట్ల సీతకన్ను చూపించారని చెప్పన్నారు. రేషన్ షాపు సంబంధించినటువంటి విషయంలో కూడా ఎక్కడికో పోయి మేము తెచ్చుకోవాలి అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా చాటారు వాళ్ళు. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నా అంటే, ఒకవైపున కేంద్రం నిధులు ఇస్తా ఉంది, ఒకవైపున కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాలు అనేకం అప్పుడు నేను శాసనసభ్యుడిగా ఉండటం, వాటిని అమలు చేయటం, వాటి ద్వారా లబ్ధి పొందటం అనేది చూశారు. ఆ తర్వాత క్రమం కాలంలో ఉన్నటువంటి ఒక నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అసలు పట్టించుకోవటం లేదు, అసలు మా వైపు చూడటం లేదు అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని వెలిపించారు. ఇంకొక విషయానికి వస్తే భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇటీవల కాలంలో రామ మందిరంలో రామ ప్రతిష్టాపన తర్వాత, దాంతోపాటు వికసిత్ భారత్ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి తర్వాత ఒక్కొక్క ఏరియాకి అంటే ఒక్కొక్క రాష్ట్రానికి, ఒక్కొక్క జిల్లాకి, ఒక్కొక్క నగరానికి ఏ రకంగా చేస్తున్నారు పనులు అన్నటువంటి విషయానికి వస్తే ఒక్కొక్క పౌరుడు చెప్తున్నటువంటి విషయాలు. ఈరోజు ఉదయం భరత్ నగర్ లో ఒక రేషన్ షాప్ ని సందర్శించాం. సందర్శించినప్పుడు అక్కడ ఉన్నటువంటి బియ్యం చూపించారు. ఆ బియ్యంలో ఫోర్టిఫైడ్ బియ్యం వస్తున్నాయని చెప్పి చెప్పారు. అంటే బియ్యమే ఇంకా దాన్ని ఏమంటారు, పోషక విలువలు ఉన్నటువంటి, దాంతోపాటు ఇమ్యూనిటీ పెంచడం కొరకు ఏర్పాటు చేసినటువంటి బియ్యం అంటే పేదల కోసం మోడీ ఎట్లా ఆలోచిస్తున్నాడు అనేది ఒక సాధారణ సామాన్య మహిళ నుంచి, తెల్ల రేషన్ కార్డు కూలీ నుంచి, ఇతర సామాన్య పౌరుల నుంచి వింటున్నటువంటి విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తాను. కాబట్టి ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ స్థానాలు పదిహేడుకి పదిహేడు గెలవాలనేటువంటి ఒక సంకల్పంతో పనిచేస్తుంది కాబట్టి, ఆ రకంగా ప్రచారం చేస్తుంది కాబట్టి ఈ యొక్క పల్లెకు పోదాం బస్తీలో ఉందాం అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది అన్ని చోట్ల కూడా విస్తృతంగా కూడా పర్యటనలు జరుగుతూ ఉన్నాయి ఒకవైపున. రెండో వైపున కాంగ్రెస్ పార్టీ రకరకాల కథలు చెప్తా ఉన్నారు. ఒకవైపు సగానికి సగం బస్సులు కుదించి వేశారు. దాంతోపాటుగా అరే కళాశాల మహిళలు ఉన్నారు, సాఫ్ట్వేర్ మహిళలు ఉన్నారు, ఇట్లా రకరకాల కేటగిరీల్లో పనిచేస్తున్నటువంటి మహిళలకి అసలు ఉచిత ప్రయాణమే లభ్యం కావటం, దాని గురించి ఆలోచించేటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం లేనే లేదు. ఇట్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సాలీనా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఢిల్లీ పోతున్నాడు, పది రోజులకే పోతున్నాడు. ఈ ఢిల్లీకి పోతుంది రాష్ట్ర ప్రయోజనాల కొరకు కాదు, రాష్ట్రానికి నిధులు తేవటం కొరకు కాదు, రాష్ట్రానికి అదనపు వనరులు తీసుకురావడానికి ఎంత మాత్రం కూడా కాదు. చాలా స్పష్టంగా నేను పేర్కొంటా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోతుంది పది రోజులకు ఒకసారి అధిష్టానానికి కప్పం కట్టడానికి పోతున్నటువంటి నాయకుడు. రాహుల్ యాత్రకి సౌకర్యాలన్నీ ఈ నాయకుడే ఏర్పాటు చేస్తా ఉన్నాడు, బస్సుతో సహా, భోజనాలతో సహా, మందితో సహా. దాంతోపాటు పార్లమెంట్ ఎన్నికలకు కావాల్సినటువంటి నిధుల్ని కూడా సమకూర్చేటువంటి ఒక కార్యక్రమంలోని కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. మొన్నటి వరకు బీఆర్ఎస్ పీల్చి పిప్పి చేసింది ప్రజానికాన్ని. ఇప్పుడు బీఆర్ఎస్ నాయకుల నుంచి, ఆ యొక్క అధికారుల నుంచి పీల్చి పిప్పి చేస్తున్నారు డబ్బుల కోసం ఈ కాంగ్రెస్ నాయకులు. ఒక రెండు విషయాలు చెప్తాను. కేటీఆర్ ప్రభుత్వంలో అంటే కేటీఆర్ మంత్రిత్వ శాఖలో పురపాలక శాఖ, IT శాఖ ఎన్ని అవినీతి కుంభకోణాలు బయటపడ్డాయో, ఎన్ని అక్రమాలు వెలుగులోకి వచ్చాయో, ఎన్ని రకాల ఏసీబీ దాడులలో అధికారులకు సంబంధించినటువంటి అక్రమ సంపాదన పట్టుబడిందో ఇవన్నీ కూడా కేటీఆర్ కి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖలే. అది పురపాలక శాఖ లేదా IT శాఖ. అంటే the most corrupt ministry in the K C R government is K T R municipal administration and I T శాఖ అని చెప్పని నేను పేర్కొంటున్నాను. కాబట్టి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఈ బయటకు వస్తున్నటువంటి వాటిపైన చర్యలకి ఉపక్రమించకుండా ఈ రేవంత్ ప్రభుత్వం అధికారుల మీద చర్యలకు ఉపక్రమించకుండా బ్లాక్మెయిలింగ్ పాలిటిక్స్ కి ప్లే చేస్తూ అధిష్టానానికి కప్పం కట్టడం కొరకు ఈ యొక్క బీఆర్ఎస్ యొక్క అవినీతి సొమ్ముని తీసుకుని వీళ్ళు వెళ్ళి అక్కడ అధిష్టానానికి కప్పం కడతారు. వాటి రెండు రెండు దొందు దొందే, దోచుకోవటంలో దాచుకోవటంలో ఒకరిని మించిన ఒకరే అని చెప్పని ప్రజలకి అతి తక్కువ సమయంలోనే అర్థమవుతున్నటువంటి విషయాన్ని పేర్కొంటూ ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరొకసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవుతారన్నటువంటి విశ్వాసాన్ని ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. ఈ పల్లెకు పోదాం బస్తీలో ఉందాం అన్న కార్యక్రమం సందర్భంగా ఒకవైపున విశ్వాసం వ్యక్తం చేస్తూ నరేంద్ర మోడీ గారి యొక్క విశ్వసనీయత పట్ల వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారన్నటువంటి అభిప్రాయాన్ని కూడా నేను తెలియజేస్తూ ఖచ్చితంగా కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి పార్లమెంట్ ఎన్నికల్లో డిపాజిట్లు గల్లంతవుతాయని చెప్పని నేను పేర్కొంటున్నాను.